ఆ పౌరులందరినీ లక్ష్యంగా టార్గెట్ చేసుకొని, మరీ ముఖ్యంగా అక్కడ వచ్చినది హిందువా కాదా అని డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని, ఒకవేళ డాక్యుమెంట్స్ లేకపోతే ప్యాంటు షర్టు ఇప్పి, డ్రాయర్ ఇప్పి, వీడు సుంతి చేసుకున్నాడా లేడా అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత హిందువులన్న అన్న ప్రతి ఒక్కరిని కూడా కాల్చి చంపే యొక్క ఉగ్రవాద పిరికి చర్య ఏదైతే ఉందో, ఈ పిరికి చర్యను హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్, అదే అనేక హిందూ సంఘాలు అన్నీ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. ఈరోజు భారతదేశానికి ప్రపంచ దేశాల్లో వచ్చే కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో ఆ కీర్తి ప్రతిష్టలను తగ్గించడానికి, అనగదొక్కడానికి భరించలేని కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఆ కుట్రదారులందరూ కూడా కలిసి చేసిన యొక్క పన్నాగం ఏవైతే ఉందో ఆ పన్నాగమే ఇదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరీ ప్రధానంగా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, యావత్ జాతి చూస్తుంది, ఇస్లాం సంబంధించి ముస్లిమ్స్కి సంబంధించిన వక్ఫ్ బోర్డు బిల్ అమెండ్ యాక్ట్ను తీసుకొని వచ్చిన తర్వాత దేశంలో అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. అటు పశ్చిమ బెంగాల్లో కావచ్చు, లేకపోతే ఢిల్లీలో కావచ్చు, లేకపోతే కేరళలో కావచ్చు, ఇట్లా రకరకాల ప్రదేశాల్లో రకరకాల రాష్ట్రాల్లో ఎవరైతే ఈ భారతదేశానికి సంబంధించిన ద్రోహులు ఎవరైతే ఎక్కువగా ఉన్నారో ఆయా రాష్ట్రాల్లో ఈ హిందువులపైన విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ముస్లిం సమాజం, ముస్లిం యొక్క నిరక్షరాస్య సమాజం తెలుసుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా మిమ్మల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్న వక్ఫ్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తులు లేకపోతే వాళ్ళ యొక్క పునాదులు పెకలించబడుతున్నాయి ఈ యొక్క అమెండ్మెంట్ బిల్లుతో, వక్ఫ్ యొక్క అమెండ్మెంట్ బిల్లుతో. అమాయకులైన ముస్లింలను రెచ్చగొట్టి దేశం మొత్తం మీద ముస్లింలను మాత్రమే సపరేట్ చేసి అనేక కొన్ని రాజకీయ పార్టీలు, ఎంఐఎం లాంటి రాజకీయ పార్టీలు కావచ్చు, లేకపోతే కొన్ని ముస్లిం సంఘాలు కావచ్చు, వాళ్ళను రెచ్చగొట్టి రోడ్లపైకి తీసుకొని వస్తున్నాయి. సచార్ కమిటీ నివేదిక ప్రకారంగా కేవలం 6% అక్షరాస్యత ముస్లింలలో ఉంది. కేవలం 6%. దౌర్భాగ్యమైన విషయం. భారతదేశం మొత్తం 75-80% యొక్క అక్షరాస్యత శాతం ఉంటే ముస్లిం సమాజంలో 6% నిరక్షరాస్యత, 6% మాత్రమే అక్షరాస్యత ఉంది. ఎందుకు వాళ్ళు అక్షరాస్యత ఉండకూడదు అంటే కారణం, విజ్ఞానులు అవుతారు, జ్ఞానులు అవుతారు. వాళ్ళు జ్ఞానులు అవుతే క్వశ్చన్ చేస్తారు ముల్లాలను, మౌల్వీలను, మీరు చెప్తున్నది తప్పు మసీదుల్లో అని చెప్పేసి. కాబట్టి వాళ్ళందరూ కూడా అజ్ఞానంలోనే ఉండాలి. అజ్ఞానంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ ముల్లాలు, మౌల్వీలు లేకపోతే పాకిస్తాన్ తీవ్రవాదులు చెప్పిన మాట వీళ్ళు వింటారు. కాబట్టి వాళ్ళను చదివేయకోకుండా ఎక్కువ మందిని కని ఇలా పనుల్లో వదిలేయడము, ఇట్లాంటి పనులు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్లకు యావత్ హిందూ జాతి ఒక హెచ్చరిక చేస్తుంది. అయ్యా, భారతదేశంలో మీరందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. భారతదేశంలో మీరందరూ స్వేచ్ఛగా ప్రార్థనలు చేసుకుంటున్నారు. భారతదేశంలో మీరు మీ యొక్క ధర్మాన్ని, మీ యొక్క మతాన్ని నిర్వహించుకుంటున్నారు. మేమందరూ కూడా, ఈ దేశ పౌరులందరూ కూడా మీ మతాన్ని మాత్రమే కాదు, అన్ని మతాలను కూడా సమానంగా చూస్తున్నాం. అందరినీ మేమందరూ కూడా సమానంగా చూస్తున్నాం. ఈ సమానంగా చూస్తున్న ఈ సందర్భంలో ఇలాంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో, హిందువా కాదా అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత చంపడం అనేది ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా వక్ఫ్ బిల్ ఏదైతే వచ్చిన తర్వాత జరుగుతున్నాయో ఈ దాడులు, యావత్ సమాజం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈ యొక్క మన యొక్క భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అయ్యా, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇట్లాంటి ఉగ్రవాద చర్యలు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాదుల్ని సమూలంగా కూకటి వేలతో పెకిలించేయండి. మేము మీ ముందుంటాము, మీ వెనక కాదు, మేము మీ ముందుంటాం. మిమ్మల్ని కాపాడుకోవడానికి.